అందరికీ నమస్కారం. విద్య నేర్పిన గురుదేవుల పాద పద్మములకు శిరస్సు వంచి నమస్కరిస్తూ ఈరోజు ఉద్దేశము అనే అంశం గురించి మాట్లాడుకుందాము. ఉద్దేశ్యము అంటే ఏమిటి? ఉదాహరణకు ఒక వ్యక్తిని అన్నా నువ్వు ఎందుకు పని చేస్తున్నావు అని అడిగితే డబ్బుల కొరకు అంటాడు. డబ్బులు ఎందుకు అని అంటే ఇంట్లో వాళ్ళని పోషించాలి, నేను కూడా పోషించబడాలి కాబట్టి అన్నాడు. అంటే తన ఉద్దేశం ఏంటిది? డబ్బు సంపాదించడం అని ఒక దగ్గర ఆన్సర్ దొరికితే, ఇంకొక ఆన్సరు వాళ్ళ కుటుంబ పోషణకు అని మనకు దొరుకుతుంది. ఈ విధంగా ఒక అంతిమ ఉద్దేశం ఏంటిదో కూడా మనం కొంత తెలుసుకోవాలి. ఉద్దేశము అంతిమంగా ఏంటిది? డబ్బు దగ్గరే ఆగిపోతే ఇంకొక ఆన్సర్ మనకు దొరకదు. అదేవిధంగా క్రీస్తుని అడుగుతున్నాం, ఎందుకయ్యా నువ్వు ఈ లోకానికి వచ్చావు అని. ఆయన ఉద్దేశం ఏంటిది అంటే ఆయన ఏం చెప్తున్నాడు? చూడని వాడు చూడవలెను, చూచివాడు గుడ్డివాడు కావలెను అనే తీర్పు నిమిత్తము నేను ఈ లోకమునకు వచ్చాను అన్నాడు. ఓకే, ఆయన ఉద్దేశం మనకి తెలియబడింది. Right, 100% okay, done. మన ఉద్దేశం కూడా ఒకటి ఉండాలి కదా. మనం కూడా బైబిల్ దగ్గరకు వచ్చినప్పుడు మనకు కూడా ఒక ఉద్దేశం ఉండాలి, మనకు కూడా ఒక ఆధారం ఉండాలి. ఆ ఆధారం ఏంటిది అని అంటే మత్తయి సువార్త 7వ అధ్యాయము 13వ వచనం, ఇరుకు ద్వారమున ప్రవేశించుడి, నాశనమునకు పోవు ద్వారం వెడల్పును, ఆ దారి విశాలమై ఉన్నది, దాని ద్వారా ప్రవేశించేవారు అనేకులు. రెండు దారులు చెప్తున్నాడు. ఒక దారి ఇరుకుగా ఉందంట, ఇంకొక దారి విశాలంగా ఉందంట. విశాలమైంది అనేక మంది ఎన్నుకుంటారు, ఇరుకు దారి కొందరే ఎన్నుకుంటారు అని చెప్తున్నాడు. 14వ వచనము, జీవమునకు పోవు ద్వారము ఇరుకును, ఆ దారి సంకుచితమై ఉన్నది, దానిని కనుగొనువారు కొందరే. ఇప్పుడు బైబిల్ దగ్గరికి మనం ఎందుకు వచ్చాము అంటే ఈ ఉద్దేశం నిమిత్తమే వచ్చాం. జీవమునకు పోవు ద్వారి ఇరుకును సంకుచితమై ఉంది, దాన్ని కనుగొని వారు కొందరు. రెండు దారులు చెప్పాడు క్రీస్తు. రెండు దారులలో ఒకటి ఇరుకు, ఒకటేమో వెడల్పుగా ఉంది. వెడల్పుగా ఉన్న దాంట్లో నువ్వు చెప్పినా చెప్పకపోయినా దాంట్లో అందరూ ప్రవేశిస్తారు. కానీ ఇక్కడ నీకు మోక్షానికి పోయే మార్గాన్ని కనుగొనేవారు కొందరు అన్నాడు. కనుగొనటం, బుద్ధితో దాన్ని తెలుసుకోవటం.
బుద్ధితో దాన్ని తెలుసుకోవటం. ఆ కొందరిలో మనం ఉండాలనేదే మన ఉద్దేశం. మన ఉద్దేశం ఏమై ఉంటుంది అంటే మోక్షానికి పోయే మార్గాన్ని కనుగొనటం కొరకే. ఇప్పుడు మన RAHASYA SUVARTHA పెట్టుకుంది కూడా అందుకే, ఆ దారి ఏందో కనుక్కుంటూ చిన్న చిన్నగా ఒక్కొక్క వాక్యాన్ని వివరించుకుంటూ అర్థం చేసుకుంటూ వెళ్ళాలని దీని ఉద్దేశం ఇది. క్రీస్తు వచ్చిన ఉద్దేశము మనకు ఆల్రెడీ తెలియబడింది. దాని ఆన్సర్ తెలుసుకోవడానికే ఇదంతా కూడా. ఇప్పుడు మనకి ఏం చెప్తున్నాడు? రెండు దారులు ఉన్నాయి, ఒకటి ఇరుకు, రెండు విశాలం. జీవమునకు పో ద్వారి కనుగొనేవారు కొందరు, ఆ కొందరిలో మనం ఉండాలి. ఎందుకంటే ఆయన తీసుకొచ్చిందే అది. ఆయన మోక్షానికి మార్గాన్ని తీసుకొచ్చాడు. మనం మోక్ష మార్గం తెలుసుకోవాలి. ఇంకొక ఉద్దేశాన్ని పెట్టుకోకూడదు, అది సరైనది కాదు. మరి ఉద్దేశం బలంగా ఉంటే నీ జీవితం అటువైపే ప్రయాణిస్తుంది. ఈ విధంగా బైబిల్లో ఏదైనా ఒక మూలము, ముఖ్యమైన ఉద్దేశాన్ని పట్టుకొని మనం ప్రయాణించాలి. మన ఇల్లు కావాలని మన ఉద్దేశం కాదు, మన కోరికలు మన ఉద్దేశం కాదు, ఉపవాస ప్రార్థనలు మన ఉద్దేశం కాదు, ఏడుపు ప్రార్థనలు మన ఉద్దేశం కాదు, ఇంకా ఏవి మత సంబంధమైన ఉద్దేశం కాదు, కుల సంబంధమైన ఉద్దేశం కాదు. ఆ మోక్ష మార్గం యొక్క సీక్రెట్, ఆ రహస్యం ఏంటిదో ఆ కనుగొనాలనే ఉద్దేశమే కానీ, అదే ముందు పెట్టుకొని నడుస్తున్నాము కానీ, నడవాలి కానీ ఇంకొకటి కాదు. ఈ ఉద్దేశాన్ని బట్టి శరీరము, మనసు, బుద్ధి అన్నీ కూడా బలంగా తయారవుతాయి. ఈ ఉద్దేశానికి కూడా కొంత బలం ఏర్పడి, శ్రద్ధ ఏర్పడి మనం అటువైపు ప్రయాణిస్తాము. దానికి సంబంధించిన దారి దొరుకుతుంది. ఉద్దేశం బలంగా లేకపోతే, మారుతూ ఉంటే, మార్చుకుంటూ ఉంటే మనకి ఏ విధమైన దారి దొరకదు. కాబట్టి మనకి రెండు క్లారిటీగా తెలియబడ్డాయి బైబిల్ ద్వారా. దేవుడు ఎందుకు వచ్చాడు అనే క్లారిటీ దొరికింది, మనం ఏం చేయాలి అనేది క్లారిటీ కూడా వచ్చింది. మనం ఏం చేయాలంట? జీవమునకు పోవు దారిని కనుగొనాలి. ఆ కొందరిలో నువ్వు ఉండు అన్నాడు. అందరిలో ఉంటే నరకవాసుడివి, కొందరిలో ఉంటే మోక్షవాసివి. కనుక మనం జాగ్రత్తగా ఈ వాక్యము మూలము ముఖ్యంగా ఉద్దేశంగా పెట్టుకొని నడిస్తే మంచిది, ఇంకోటి ఏం కాదు. మన బైబిల్ కంటే, ఖురాన్ కంటే, భగవద్గీత చాలా ముందుగా వచ్చిన గ్రంథము. ఆ గ్రంథము కొందరు ఇంట్లో పెట్టుకోవద్దండి, గొడవలు అవుతాయని కొందరు మత అధికారులు కావచ్చు, లేకపోతే ఆనాడు గొప్పగా పెద్దగా కనిపించేవారు కావచ్చు, భగవద్గీతని ఇంట్లో పెట్టుకుంటే గొడవలు అవుతాయి అని చెప్పి అనేక మందికి ఆ భగవద్గీతను దూరం చేశారు. ఈ భగవద్గీతలో ఉన్న పరమ వచన రహస్యం ఏదైతే ఉందో అది మానవాళికి అందకుండా చేసిన కొందరు మూర్ఖత్వం వలన ఈరోజు భారతదేశంలో భగవద్గీత చదివే వారి సంఖ్య తక్కువైపోయింది. దానివల్ల వేదాలు పురాణాలు పట్టుకొని ఈరోజు చెడిన వారం అయిపోయినాం. వాడు ఏ దురుద్దేశంతో భగవద్గీత చదవద్దు అన్నాడు అంటే వానికి తెలిసి ఉంటుంది, మోక్షానికి మార్గం ఏర్పడి ఉంది దీంట్లో, ఇది చదివితే వాళ్ళు మన మాటినరు, మన అధికారం సాగదు, ఇది అంతా ప్రపంచమంతా విస్తరిస్తే కనుక ఇది మోక్షానికి సంబంధించిన ఆ డీటెయిల్స్ తెలుసుకొని వాళ్ళు వెళ్ళిపోతారు, మళ్ళీ పుట్టరు, మనతో అవసరం ఉండదు, అధికారతత్వం ఉండదు, ఈ పెత్తనాలు ఉండవు, కులాలు ఉండవు, మతాలు ఉండవు అని వాళ్ళకి తెలుసు. కాబట్టి వాళ్ళు చదివి అర్థం చేసుకొని ఇది జనాలకు అందకూడదు అని దురుద్దేశంతో ఈరోజు భగవద్గీత మనకు అందుబాటులో లేకుండా దాని మీద అనేకమైన నిందలు మోపి ఆ భగవంతుడైన శ్రీకృష్ణుడి మీద కూడా అనేకమైన ఆరోపణలు కలగజేసి మనకి వ్యతిరేక్త భావం కలగజేసి భగవద్గీతను దూరం చేసినారు కొందరు. ఏదైతే భగవద్గీత పరిశుద్ధ పరమ పరిశుద్ధ దైవ గ్రంథం అని ఉందో దానిని రోజు మనం ఏమాత్రం కూడా గొప్పగా చూడకుండా తేలికగా తీసేస్తున్నాం. ఈరోజు శవము దగ్గర పాటలు పెట్టే విధంగా తయారైంది భగవద్గీత. ఇకపోతే కొంతమంది భగవద్గీతను ప్రచారం చేస్తూ ఉన్నారు. ఆ భగవద్గీత ప్రచారం చేస్తూ ఉన్నప్పుడు కొందరికి శిక్ష పడింది, యాక్సిడెంట్ అయింది, ఏదో అయింది, అందులో ఒకరిద్దరు చనిపోయారు. దైవ గ్రంథం ప్రచారం చేస్తే దేవుడు కాపాడుతాడనే ఒక సూత్రం ఉంది, ఒక లెక్క ఉంది. ఈ జరిగిన సంఘటన ప్రశ్నగా మిగిలి ఒక పెద్ద ఆయన్ని అడిగాము. ఆయన ఎందుకు వీళ్ళు యాక్సిడెంట్ అయ్యారు, భగవద్గీత ప్రచారం చేయడం దేవునికి ఇష్టమే కదా అని అంటే, లేదండి, వారు భగవద్గీత ప్రచారం చేయాలనే వాళ్ళ ఉద్దేశం కాదు, వాళ్ళ ఉద్దేశము కేవలం సంస్కృత భాష అభివృద్ధి చెందటం కొరకు, ఆ ఉద్దేశంతో వాళ్ళు భగవద్గీత ప్రచారం చేయటం వలన వాళ్ళకు అక్కడ శిక్ష పడింది అని చెప్పారు.
ఈ విధంగా దురుద్దేశంతో దైవ గ్రంథం ప్రచారం చేస్తే శిక్ష పడుద్ది. అది వెంటనే పడిన శిక్ష, అది మనకు తెలియబడింది, కొంత జాగ్రత్త మనం చేసుకోవచ్చు. కానీ జన్మకు తీసుకెళ్ళి శిక్షిస్తాడు, అది మనకు అర్థం కాదు. ఇప్పుడు కొంతమంది గ్రంథాల మీద కానీ భగవంతుని మీద కానీ నింద మోపుతారు. నింద మోపినప్పుడు అది వెంటనే రియాక్షన్ అవ్వదు. అవ్వకపోవడం వలన ఏం కాదులే మాకు అనుకుంటారు. అది మరుజన్మకు తీసుకెళ్ళి నీకు శిక్ష విధిస్తారు. ఆ శిక్ష అనేది నీ జ్ఞాపకం చేసుకుంటే, భయం ఉంటే ఈ గ్రంథాల ఎడల కానీ భగవంతుని ఎడల కానీ జాగ్రత్తగా ఉండి మనం మాట్లాడతాం. భగవద్గీత సర్వమానవాళిది, దాన్ని వ్యతిరేకించేవాడిది కూడా. దాని మీద దురుద్దేశం పెట్టుకుంటే ఆ ఫలితం నీకు వస్తుంది. భగవంతుడు అందరి వాడు కాబట్టి కృష్ణుని తిట్టినా అవమానించినా తక్కువ చేసి మాట్లాడినా నీకు శిక్ష తప్పదు. అదేవిధంగా క్రీస్తు అందరి వాడు, బైబిల్ అందరిది. నేను కృష్ణుని నమ్ముకున్నాను అని క్రీస్తుని తిడితే ఆ శిక్ష నీకు వస్తుంది. బైబిల్ని తిడితే ఆ శిక్ష నీకు వస్తుంది. దైవ గ్రంథాల జోలికి భగవంతుడి జోలికి వెళ్ళకూడదు, జాగ్రత్తగా ఉండాలి. దాని ఎడల భయభక్తులు కలిగి ఉండాలి కానీ దురుద్దేశం కలిగి ఉండకూడదు. నువ్వు భగవద్గీత సంపూర్ణంగా చదివిన వాడివి అయితే నీకు తెలియబడతాడు క్రీస్తు జన్మ ఎందుకు జరిగిందో, ఏంటిదో, బైబిల్ ఎందుకు వచ్చిందో, ఆ బైబిల్లో ఉన్న రహస్యం నీకు తెలుస్తుంది. అప్పుడు ఇతడు క్రీస్తు కూడా భగవంతుడే, ఇతడు అధర్మాలు చెలరేగినప్పుడు వచ్చిన వ్యక్తి శక్తి అని మనకు అర్థమవుతుంది. నీకు అర్థం కాలేదు అంటే నువ్వు భగవద్గీత సరిగ్గా చదవలేదని అర్థం. చదవలేకపోతే ఆ చూపు నీకు ఉంటుంది. అదేవిధంగా భగవద్గీత చదవకుండానే కొందరు బైబిల్ చదివే వ్యక్తులు కృష్ణుణ్ణి కూడా నిందల పాలు చేస్తుంటారు. అంటే ఏదైనా సరే నువ్వు ప్రపంచ విషయంలో కర్మ సంపాదించుకోండి, అది గడ్డి పూస. ప్రపంచ విధానంలో సంపాదించుకునేదంతా గడ్డి పూస. అది దేవుడు ఒక్క మాటతో తీసేస్తాడు. కానీ దేవుని వల్ల చేసే పాపము ఈ యుగమందు రాబోయే యుగమందు క్షమించబడనిది. కనుక ఈ భగవంతుని విషయంలో కానీ గ్రంథాల విషయంలో కానీ ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడితే మంచిది. బైబిల్ని కూడా సదుద్దేశంతో బోధించండి, సదుద్దేశంతో బైబిల్ని పట్టుకోండి, దురుద్దేశంతో పట్టుకోవద్దండి, తప్పు అవుతుంది. మతాన్ని పెంచుకోవడం కొరకో, లేకపోతే గుంపుని పెంచుకోవడం కొరకో, లేదు ఇంకొకటి నాకంటూ ఒక సంఘం ఉండాలనే ఉద్దేశము, నీ ఉద్దేశాన్ని బట్టి నీకు పాపం వస్తుంది. నీ ఉద్దేశం వాక్యానుసారం అయితే అది 100% సరైంది, సత్యం.
నువ్వు ఏదైతే ఏ ఉద్దేశంతోనైతే బైబిల్ పట్టుకున్నావో ఆ ఉద్దేశము వాక్యానుసారంగా ఉండాలి. ఇప్పుడు మనం ఒక వాక్యం తీసుకొని చెప్పుకున్నాం, మోక్షాన్ని కనుగొనటమే మన ఉద్దేశము అని. దేవుని ఉద్దేశం కూడా మనకు కొంత తెలియబడింది. ఇట్లా మనం గ్రంథ ఆధారంగా మన ఉద్దేశాన్ని బలంగా పెట్టుకుని దాంతోనే మనం నడవాలి, అంతే కదా. అలా కాకుండా చేస్తే పేరు కోసం ఇంకా వాళ్ళ ఉద్దేశాలు వాళ్ళ దురుద్దేశాలు మనకు తెలియదు, ఎత్తి చూపించడానికి మనకు అవసరం లేదు. కానీ శిక్ష పడుతుంది అని హెచ్చరిక చేయటం తప్ప రెండోది లేదు. శిక్ష పడుతుంది, దేవుని విధానంలో అధికంగా శిక్ష పడుతుంది, క్షమించరాని విధంగా శిక్ష ఉంటుంది, 100% శిక్ష ఉంటుంది. ఇది ఇప్పుడు తెలియకపోయినా మరు జన్మకైనా అనుభవించాల్సిందే. ఇప్పుడే శిక్ష పడితే వాళ్ళు చాలా బెటరు, మరు జన్మకు పోతే మాత్రం అది చాలా తీవ్రంగా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంటాం మనం శిక్షలు అనుభవించే వాళ్ళని, భయంకరమైన శిక్షలు అనుభవిస్తుంటారు. అవి ఎందుకు వచ్చినాయో ఏందో ఎవరికి అర్థం కావు, దాని అనుకున్న రహస్యం ఏంటిదో ఎవరికి తెలియదు. వాడు ఈ జన్మలో హ్యాపీగానే ఉంటాడు, వాడు ఏం పాపం ఎరుగని పసిబాలుడే, కానీ గత జన్మ తాలూకు పాపం వాని ముద్ర వేసి దేవుడు ఇక్కడ పంపించాడు. అవన్నీ చూసుకోవాలి, లెక్కలు ఉంటాయి దేవుని విధానంలో, శాస్త్ర పద్ధతి ఉంటుంది, జ్ఞానం ఉంటుంది. ఎవరికైనా ఒక శిక్ష అనవసరంగా పడదు, ఎవరికి కూడా ఒక సుఖం ఊరికే రాదు. వాళ్ళు చేసుకున్న పాపపుణ్యాల లెక్క కొలతలతో ఈ జన్మలో మనం అనుభవిస్తూ ఉంటాం. ఒక వ్యక్తిని ఒకడు కత్తితో పొడుస్తుంటాడు, ఎందుకు పొడుస్తున్నాడో తెలియదు, వాడు బతిలాడుతుంటాడు, అయినా సరే వాడిని పొడి చేస్తాడు, వాడు చచ్చిపోతాడు. వాడి చేతిలోనే ఎందుకు చనిపోయాడు, వాడే ఎందుకు ఒక కత్తిపోటు పొడిచినాక ఎందుకు చనిపోయాడు, ఎందుకు ఈ సంఘటన జరిగింది, సృష్టి ఏం చేస్తూ ఉంది కాపాడకుండా ఒక మనిషిని ఇంకో మనిషి మీద ఎందుకు అధికారం ఇచ్చింది, ఏం జరుగుతుంది, సృష్టి యొక్క చట్టం ఏంటిది, వానికి ఆ శిక్ష ఆ రోజు ఎందుకు నిర్ణయించబడింది, ఆ రోజు వానికి ఆ శిక్ష పడకుండా అడ్డుకొని లేకపోయింది ఎందుకు, ఈ విధంగా జ్ఞానయుక్తంగా మనం కొంత యోచన చేస్తే ప్రతి సంఘటన కూడా మనకు అందాలి. అందితేనే మనకు క్రీస్తు చెప్పిన ఆ దారి మనకు తెలుసుకుంటూ వెళ్తాం. లేదంటే ఈ లోకంలోనే ఉంటూ అయ్యో పాపం, ప్రేమ, కోరికలు ఇట్లాంటివన్నీ పెట్టుకుని తిరుగుతూ ఉంటాం. ఇహలోక చట్టాలు మనకి ఎన్ని ఉన్నా అవి పనిచేయట్లేదు. దేవుని చట్టమే పనిచేస్తుంది. గవర్నమెంట్ పనిచేయట్లేదని మనమే తిట్టుకుంటాం. మనమే చట్టం పెట్టాము, మనమే పని చేయము. అంటే మనం ఎట్లా పని చేయాలనేది మనకు నిర్ణయించబడిన చట్టం చెప్తుంది, కానీ నువ్వు చేసుకున్న చట్టాన్ని బట్టి కాదు. నువ్వు 100 సీసీ కెమెరాలు పెట్టినా వాడు దొంగోడు వచ్చి దొంగతనం చేస్తాడు. ఎందుకు అంటే ఆ దేవుని చట్టమే పనిచేస్తుంది, నీ చట్టం పని చేయట్లేదు. నీ చట్టం అన్ని రకాలుగా ఫెయిల్యూర్ అయిపోద్ది.
నా దేశం పొటెన్షియాలిటీగా ఉంది, నా దేశం మీదకి ఎవడు రాలేడు అనుకుంటే సునామీలో భూకంపాలో వచ్చి దేశమే లేకుండా చేస్తుంది. నీ చట్టాలు పనికిరావు, నీ నిర్ణయాలు పనికి రావట్లేదు. అందుకోసమని మన ఉద్దేశం, మనం బైబిల్ దగ్గరికి ఎట్లనో వచ్చాం దేవుడి దయ వలన, దేవుడి దయ చొప్పున. నిజంగా బైబిల్ దగ్గరికి రావటం అంటే దేవుని దయ ఉండాల్సిందే. ఆ గ్రంథాన్ని ముట్టుకుంటున్నాము అంటే దేవుడి దయ ఉండాల్సిందే. ఆ గ్రంథంలో సువార్త చదువుతున్నాము అంటే కూడా చాలా గొప్ప అదృష్టం, చాలా గొప్ప వ్యక్తులం అనుకోని చెప్పాలి. కానీ ఎట్లాగో వచ్చాం కనుక మోక్షం అనేది కనుక్కోవాలనేది దేవుడు చెప్పాడు కనుక ఆ మోక్షాన్ని కనుగొనే పనిలో ఉందాం. ఆ కనుక్కునే పనినే మనం ముఖ్యమైన ఉద్దేశంగా పెట్టుకుందాం. సరే, ఏ ఉద్దేశంతో బైబిల్ దగ్గరకు వచ్చినా మొదట మన వాక్యం చదివిన తర్వాత మన ఉద్దేశాన్ని మార్చుకోవాలి, సరి చేసుకోవాలి. మొదట ఏదో ఆపదతో, ఏడుపుతోనో కోరికలతోనో వచ్చుంటాం బైబిల్ దగ్గరికి. సరే, ఓకే, రైట్, వచ్చాము. కానీ మనం తర్వాత బైబిల్ చదువుతూ ఉంటే మన ఉద్దేశాన్ని మార్చుకోవాలి. ఓకే, నేను మోక్ష మార్గాన్ని కనుగొనాలి అని ఆ ఉద్దేశాన్ని బలంగా చేసుకొని మార్చుకొని ఆ బలంలో నిలబడి మనం ప్రయాణిస్తే, తెలుసుకుంటూ పోతే మనకి మోక్షం అనేది వస్తుంది. మళ్ళా జన్మకు పోకుండా మనం మోక్షం వెళ్ళిపోతాం. మళ్ళా జన్మలు కావాలి అని అంటే ఈ కోరికలు ఇవి ఇవి అన్నీ కూడా మనల్ని ఇబ్బంది పెడతాయి. మరు జన్మలు ఉన్నాయా లేవా అంటే నీకు నీ ఉద్దేశం సరైనదైతే దేవుడు అన్నీ తెలియజేస్తాడు. ఒక క్రైస్తవ సమాజము, ఒక ముస్లిం సమాజం మాత్రమే జన్మలు ఉన్నాయా లేవా అంటే ఒప్పుకోరు. హిందూ సమాజం వాళ్ళు ఒప్పుకుంటారు. కానీ సమాజంతో మాకు సంబంధం లేదు, మతంతో మాకు సంబంధం లేదు. గ్రంథంలో ఏదైతే ఉందో అదే ఆధారంగా జన్మలు ఉన్నాయని మనం చెప్పుకున్నాము. కాబట్టి గ్రంథంలో వాక్యం ఆధారంగా చెప్పుకుంటాం కానీ మతం ఆధారంగా ఏ జ్ఞానము ఏ వాక్యము ఉండదు. కనుక గ్రంథాధారంగా సత్యాన్ని చెప్పుకున్నాము. చావు ఉంది, పుట్టుక ఉంది. అట్లనే మనం చేసిన పాప పుణ్యాల లెక్క అనుభవించేది కూడా ఉంది. ఈ పుట్టడం చావటం అనే ఈ జన్మల నుంచి తప్పించుకోవడం అనే జ్ఞానం కూడా బైబిల్లో ఉంది. కనుక జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మన ఉద్దేశాన్ని సరి చేసుకుంటూ మోక్ష మార్గాన్ని కనుగొంటూ మోక్షం వెళ్ళాలని శుభాన్ని కాంక్షిస్తూ అందరికీ నమస్కారం. గురు సమర్పణ.